హలో వియర్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి అప్పులు ఉన్నప్పుడు ఆడవాళ్ళు ఖర్చులు ఎలా తగ్గించుకోవాలి, మీ హస్బెండ్స్కి ఎలాంటి సాయం చేస్తే వాళ్ళు అప్పులు తీర్చుకోగలుగుతారు అనేది అయితే ఈ వీడియోలో చెప్తాను. మొదటిది వచ్చేసి ఆడవాళ్ళు అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవాలి. అనవసరమైన ఖర్చులు ఎక్కడ పెడతారు ఆడవాళ్ళు? షాపింగ్కి. షాపింగ్ అంటే ఒకటి బట్టలకి కానీ శారీస్ are dresses అని పెట్టుకోండి. ఇంకొకటి హ్యాండ్ బ్యాగ్స్కి, మొబైల్ ఫోన్స్కి, వాటికి వీటికని అనవసరమైన ఖర్చులు పెడుతుంటారు. ఇంకొంతమంది అయితే, అందరూ అనట్లేదు, కొంతమంది ఎప్పుడు మేము ట్రెండింగ్లో ఉండాలి, ట్రెండింగ్ అప్డేటెడ్ వర్షన్లో ఉండాలని చెప్పి ఏవి మార్కెట్లోకి కొత్తగా వస్తే వాటిని కొంటూ ఉంటారు. వాటి వల్ల మనకి వాటి వల్లనే మెయిన్గా అప్పులు అవుతాయి, మనకు అనవసరమైన ఖర్చులు వస్తాయి. ఇప్పుడు మనం ట్రెండ్కి లైఫ్ని జోష్గా ఉంచాలి అని అనుకున్నాము అనుకోండి, అది ఈ రోజుకు ఒక కొత్త ప్రోడక్ట్ లాంచ్ అవుతూనే ఉంటుంది, రోజుకు కొత్తగా అప్డేటెడ్గా వస్తూనే ఉంటుంది. అవి వాచెస్ కానీ, ఏమో హ్యాండ్ బ్యాగ్స్ కానీ ఏవైనా మనకి. సో అలాంటప్పుడు మనము ఇంకా దానికంటూ ఒక లిమిట్ ఉండదు, మనం ఇన్నే కొనాలి ఇంతే అని. సో మనము లైఫ్ని ట్రెండీగా అప్డేటెడ్గా ఉండాలి అంటే కనుక మనం ఎప్పుడూ మన హస్బెండ్కి మనం ఖర్చులు తగ్గించలేము. సో మనకు అవసరం అంటేనే కొనండి, అవి డ్రెస్సులు కానీ, హ్యాండ్ బ్యాగ్స్ కానీ, వాచెస్ కానీ ఏవైనా కానీ. ఇంకా అనవసరమైనప్పుడు కొనకపోవడం మంచిది. రెండవది వచ్చేసి బ్యూటీషియన్ కోసం అండి. అంటే ఆడవాళ్ళు నాకు తెలిసిన కొంతమంది అయితే నెలకు ఒక్కసారి ఖచ్చితంగా బ్యూటీ పార్లర్కి వెళ్ళంది ఉండలేరు. అకేషన్స్కి వెళ్ళినప్పుడు అయితే ఓకే అండి, లేదు ఇంకా ఎప్పుడూ నెలకు ఒకసారి వెళ్తూ ఉంటే ఒక్కసారి బ్యూటీ పార్లర్కి వెళ్ళేసి వచ్చామంటే 1000 రూపీస్ వాళ్ళ అకౌంట్లో పెట్టేసి వచ్చినట్టే. సో అలాంటప్పుడు ఏదో ఇంతకుముందు ఓల్డ్ డేస్లలో ఇట్లాంటివి ఏమీ లేవు. ఇక ఇంట్లోనే న్యాచురల్గా శనగపిండి, పాలు, అది కూడా కుదరదు శనగపిండి, పెరుగు ఇలా కలుపుకొని ఫేస్కి పట్టించుకునే వాళ్ళు వారానికి ఒకసారి. వాటి వల్ల మనకి స్కిన్కి ఏమీ ప్రాబ్లం ఉండదు, ఎలాంటి అవి కెమికల్స్ లేనేటి కాబట్టి. ఇంకా స్వచ్ఛమైన శనగపిండి కావాలన్నా శనగలు తీసుకొని ఆడించుకొని ఆ పిండి తీసుకొని ఇంట్లో పాలు ఉంటాయి కదా, కలిపి పెట్టుకున్నా కూడా చాలా క్లీన్గా ఉంటుంది. మనము ఈ నెలలు నెలలు బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన అవసరము ఉండదు. వాటి వల్ల మనకి చాలా అమౌంట్ అనేది వేస్ట్ అవుతుంది. థర్డ్ వన్ వచ్చేసి బర్త్డే పార్టీసు, మ్యారేజ్ డే సెలబ్రేషన్స్కి ఎక్కువ అమౌంట్ కొంతమంది ఆడవాళ్ళు స్పెండ్ చేస్తూ ఉంటారు పార్టీస్కి అని చెప్పి. మేము మా చిన్న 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 పార్టీస్ కానీ, లేకపోతే మేము కొంచెం గ్రాండ్గా చేస్తామని చెప్పడము, అలా లేకోకుండా సింపుల్గా చేసుకుంటే సరిపోతుంది. సింపుల్గా మన ఇంట్లో మనం కేక్ కట్ చేసుకున్నా సరిపోతుంది. ఒకవేళ మాకు అప్పులు ఏం లేవు, మేము మంచిగా లైఫ్లో లీడ్ చేస్తున్నాం అంటే కనుక ఓకే, గ్రాండ్గా అయినా చేసుకోవచ్చు. లేదు అప్పులు ఉన్నవారైతే కనుక ఇలాంటి చిన్నవి పాటిస్తే కనుక వారికి మనము హస్బెండ్స్కి మనం కొంత హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. ఎలాగో మనం బయటికి వెళ్ళి కొంతమంది సంపాదించలేని వారు ఉంటారు. అలాంటి వారు ఇలాంటి చిన్న చిన్న హెల్ప్ చేసినట్లయితే మీరు వాళ్ళకి సంపాదించిన వారితో లెక్క అండి. అలాగే నాలుగవది వచ్చి ఫుడ్ వేస్టేజ్ అండి. చాలామంది ఫుడ్ ఎక్కువ ఎక్కువ వండేసి పడేస్తూ ఉంటారు. మనకి ఎంత ఫుడ్ కావాలనేది ఒక ఐడియా ఉంటుంది కదా, ఎంత కర్రీ కావాలి అనేది. ఎందుకంటే ఈ రోజుల్లో అందరూ చిన్న చిన్న ఫ్యామిలీసే ఉంటున్నాయి, ఏం జాయింట్ ఫ్యామిలీ ఏం ఉండట్లేదు కదా. సో ఒక హస్బెండ్ అండ్ వైఫ్, వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉంటున్నారు మోస్ట్లీ. అలాంటప్పుడు ఒక 2 డేస్ చూస్తే మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది కదా ఎంత క్వాంటిటీ కావాలనేది, దాన్ని బట్టి చేసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా ఎక్కువ ఎక్కువ చేసుకొని ఆ ఫ్రిడ్జ్లలో పెట్టేసుకొని వాటిని నెక్స్ట్ డే ఒక్కొక్కసారి మర్చిపోతాము. అలాగే తిన్నా కూడా అంత హెల్త్కి మంచిది కాదు. ఏ రోజు ఆ రోజు ఫ్రెష్గా చేసుకొని తింటేనే మంచిది. ఇన్ కేసు సడన్గా ఎవరైనా బంధువులు వచ్చారనుకోండి, బంధువులు వచ్చినప్పుడు ఇప్పట్లో టెక్నాలజీ ఉంది కదా, మనమేమి కట్టెల పొయ్యి ముట్టించి అప్పటికప్పుడు చెయ్యలేము అనేది అయితే లేదు కదా. ఎంతసేపు ఒక 10 మినిట్స్లో గ్యాస్ స్టవ్ మీద అయితే అయిపోతుంది. ఇంకా కర్రీ అంటామా ఎంతసేపు చేస్తాము ఒకవేళ ఇన్ కేసు వచ్చారంటే. సో సిటీస్లలో అయితే ఇంకా ఆర్డరే పెట్టేస్తారు లేండి చేయకపోయినా కూడా. సో అనవసరంగా ఎందుకు ఎక్కువ వేస్ట్ చేయడం ఫుడ్ అని ఇక్కడ కూడా మీరు కొన్ని టిప్స్ పాటించినట్లయితే చాలా అనవసరమైన ఖర్చు ఇక్కడ కూడా తగ్గించుకోవచ్చు. ఇంకా వర్క్స్ అండి, శారీస్ బ్లౌజులకి వర్కులు అని చాలామంది ప్రతి బ్లౌజ్కి వర్క్ లేనిదే కట్టుకోలేనట్టు అన్ని బ్లౌజులకు వేయించుకుంటూ ఉంటారు. ఏదో ఆకేషన్కి ఏదైనా పెద్ద గ్రాండ్ ఫంక్షన్ ఉన్నప్పుడు వేయించుకుంటే ఓకే. అలా లేదు శారీ ఒక శారీ తీసుకుంటేనే ఈ బ్లౌజ్కి వర్క్ వేపిస్తే బాగుంటుందని చెప్పిన ఎంత మినిమం వర్క్ వేసుకున్నా కూడా 300 to 500 అవుతుంది. మళ్ళీ బ్లౌజ్ స్టిచ్ చేసినందుకు ఒక 300 అవుతుంది. అంటే టోటల్గా 800, నేను మినిమం చెప్తున్నాను, మినిమం వర్క్కి దానికి కలిపి 800. అది తీసుకున్న ప్రతి శారీకి అలా వేయించుకున్నాం అనుకోండి ఎంత ఖర్చు అవుతుంది. సో అలా కాకోకుండా ఏదో అకేషన్ ఉంది మనకి, మ్యారేజ్ ఉంది మన దగ్గర వాళ్ళది, అలాంటప్పుడు ఏదైనా ఫంక్షన్ ఉంది, అలాంటప్పుడు కనుక అలాంటి బ్లౌజులకి వేయించుకుంటే కనుక ఓకే. అలా కాకోకుండా ప్రతి బ్లౌజులకి వేయించుకున్నాం అనుకోండి ఎంత అమౌంట్ మనం వేస్ట్ చేసిన వాళ్ళు అమ్ముతాము. సో దీనివల్ల మనం ఎలా సేవ్ చేయగలుగుతాము, సేవ్ చేయలేము. నెక్స్ట్ పాయింట్ వచ్చేసండి, ఉన్న వాటితో అడ్జస్ట్ అవ్వడం. ఉన్న వాటితో అడ్జస్ట్ అవ్వడం అంటే ఏంటి? ఇప్పుడు సపోజు కొందరు ఉంటారు, ఒక కర్రీ చేయాలనుకోండి, దాంట్లోకి చిన్నది ఏదైనా కరివేపాకు కొత్తిమీర లేకపోయినా కూడా ఒప్పుకోరు. అంటే ఇంకా ప్రతీదీ ఉండాలంటే కనుక ఒక్కొక్కసారి అందుబాటులో లేకపోవచ్చు, ఉన్న వాటితో అడ్జస్ట్ అవ్వాలి. ఒక్కొక్కసారి సండే అట్లా కుదరకపోవచ్చు నాన్ వెజ్ తెచ్చుకోవడము, లేదు నేను ఈరోజు సండే తినాలి ఎట్లయినా కూడా అంటే కనుక కుదరదు కదా. ఒక్కొక్కసారి కొన్ని వాటికి అడ్జస్ట్ అవుతూ ఉండాలి. అడ్జస్ట్ అవ్వలేము మేము లైఫ్ని అని అన్నారనుకోండి, ఎప్పటికీ మనం అప్పులు తీర్చలేమండి. అలాగే కొంతమంది ట్రావెలింగ్ చేసే వాళ్ళు ఉంటారు. ట్రావెలింగ్ చేసే వాళ్ళు కనుక ప్రైవేట్ బస్సులలో, ఏసీ బస్సులలో కాకోకుండా కొంచెం నార్మల్ బస్సులో వెళ్ళినట్లయితే కనుక ఛార్జెస్ తక్కువ ఉంటాయి.
అప్పులు ఉన్నప్పుడు కొన్ని వాటినైతే మనము సాక్రిఫైస్ చేసుకోవాలని, అంటే కొన్ని వాటికి దూరంగా ఉండాలి. ఏంటంటే కొంతమంది ఎక్కువగా షాపింగ్ చేసే వాళ్ళు ఉంటారు. అలాంటి వారికి మనము వాళ్ళ దగ్గరతో ఫ్రెండ్షిప్ ఎక్కువగా చేసినా మనకు కూడా కొనాలని ఉంటుంది. కానీ మన ఆర్థిక పరిస్థితిని బట్టి అప్పుడు మనకి ఉన్న అప్పుల్ని బట్టి మనం కొనలేము. అలాంటప్పుడు మనము అలా అప్పులు ఉన్నప్పుడు కొంచెం అలాంటి వారికి దూరంగా ఉంటే మంచిదని నా ఒపీనియన్ అండి. అలాగే ఈ మొబైల్లో యాప్స్ కూడా అన్నీ అన్ఇన్స్టాల్ చేసుకుంటే బెటర్. అంటే షాపింగ్ యాప్స్ ఉంటాయి కదా, అలాంటి షాపింగ్ యాప్స్ని కూడా గూగుల్ పే, ఫోన్పేని ఇలాంటివి అన్ఇన్స్టాల్ చేసి పెట్టుకుంటే చాలా బెటర్. అలాగే వాట్సాప్లో కొన్ని గ్రూప్స్ ఉంటాయి కదా, అంటే షాపింగ్ రిలేటెడ్ గ్రూప్స్, అలాంటి వాటిల్లో ఉంటారు. మనము వాట్సాప్ చూస్తున్నప్పుడు అలాంటి కలెక్షన్స్ ఏవైనా కనిపిస్తే అదే బాగుందని చెప్పి కొనాలనిపిస్తుంటుంది. కొనాలని అంటుంది, కానీ అది అవసరమైతే కొనాలి. కానీ మన సిచ్యువేషన్ బాగలేనప్పుడు, ఇప్పుడు ఆల్రెడీ ఉన్న వాటితో అడ్జస్ట్ అవ్వగలుగుతాం అనుకున్నప్పుడు అది కొనకపోవడం బెటర్ కదా. అంటే కొన్ని రోజులు కొన్ని అయితే సాక్రిఫైస్ చేసినప్పుడే మనం ఆ అప్పుల్ని తీర్చుకొని మనం తర్వాత లైఫ్ని మంచిగా లీడ్ చేయగలుగుతాం. అలా కాకుండా ఉంటే ఉండని అప్పులు, లేదు నా ఎంజాయ్మెంట్ నాదే అన్నట్లయితే కనుక మనం ఎప్పటికీ వాటిని తీర్చలేము. అండ్ బయట మన పరువు అనేది కూడా పోతుంది. ఇంట్లో మనం ఏం తిన్నామా, ఇంట్లో మనము పప్పు అన్నం తిన్నామా, లేక పచ్చడి అన్నం తిన్నామా, లేక పరమాన్నాలు తిన్నామా అని ఎవరు చూడరు. మన బయట మన లైఫ్ని మాత్రమే చూస్తారు. మనం ఏం తిన్నామనేది పూట పూటకొచ్చి మన ఇంట్లో చెక్ చేయరు కదా. మనం ఒక పూట తినకపోయినా ఆ రోజైతే గడుస్తుంది. మనం ఇంట్లో ఏం తిన్నామా అని ఎవ్వరూ చూడరు. ఓన్లీ బయట మన పరిస్థితి ఎలా ఉందని మాత్రమే జనాలకు తెలుస్తుంది. సో మనం ఎలాంటి తిన్నా తినకపోయినా ఆ రోజైతే 24 గంటలే ఉంటుంది, ఆ రోజైతే గడిచిపోతుంది. సో మనం ఒక పూట తినకపోయినా ఇంకొకరికి అప్పులైతే తీర్చాలి. మనం ఉన్నవారికి, మనకైతే నమ్మి ఎవరైతే అప్పు ఇచ్చారో వాళ్ళ అప్పులైతే తీర్చాలి. అలాంటప్పుడు మనము ఇలాంటి వాటిని సాక్రిఫైస్ చేయక ఖచ్చితంగా తప్పదండి. సో ఆడవాళ్ళు ఈ పద్ధతులు కనుక మార్చుకున్నట్లయితే మీ హస్బెండ్స్కి చాలా అమౌంట్ని సేవ్ చేసిన వారు అవుతారు.